నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను. నిజంగా ఆ వీడియో చూస్తే నాకు చాలా అంటే చాలా బాధ కలిగింది. అదేంటంటే, ఒక పిల్లోడు, వాడికి 18-19 సంవత్సరాల వయసు ఉంటుంది. వాడు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశాడు. ఏమని? నాకు బైక్ కావాలా, మీరు బైక్ కొనిస్తారా లేదంటే నన్ను చచ్చిపోమంటారని చెప్పని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ళ నాన్న ఆటో దాతుడు, రోజుకి 500-600 సంపాదిస్తుంట. ఆ డబ్బులతో కుటుంబాన్ని మొత్తం లాక్కొస్తున్నాడు. దీన్ని కూడా ఇంటర్మీడియట్ దాకా ఏం చదివించాడంటే తర్వాత ఖాళీగా ఉన్నట. వాడు ఈ బ్లాక్మెయిల్ చేసేవాడికి ఆయన భయపడి, రేపు ఒక్కగానే ఒక బిడ్డ ఏమో ఏమైనా చచ్చిపోతారేమో అని చెప్పి భయపడి వడ్డీకి తీసుకొచ్చి 3 లక్షల రూపాయలు ఒక బైక్ కొనిచ్చంట. కొనిచ్చిన నెలకే ఆ బైక్ మీద పడి యాక్సిడెంట్లో చచ్చిపోయాడంట. ఏమనాలా? వీడే కాదు, చాలామంది ఉన్నారు. పుట్టినరోజు వస్తే బట్టలు కావాలని చెప్పి అంటారు, మంచి మంచి ఫోన్లు కావాలంటారు, మంచి మంచి బైకులు కావాలంటారు. ఎక్కడి నుంచి వస్తారా? కష్టపడితే వస్తాయి. మీరు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు? మీ ఇంట్లో వాళ్ళనా? ముడ్డి కింద 20-30 సంవత్సరాలు వస్తుంది, సంపాదించుకోవచ్చు కదరా. మీ నాన్న కొనిచ్చినాడు, పోనీ నుంచి కొనిచ్చాడు, నువ్వేమైనా బతికేవా? అదే బైక్ మీద పడి చస్తివి. వాళ్ళ బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? చాలామంది పిల్లలండి ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకుని అర్థం చేసుకోరు. వాడు మంచి బట్టలు వేసుకున్నాడు, నాకు మంచి బట్టలు కావాలా. వాడు ఒక బైక్ కొన్నాడు, నేను ఒక బైక్ కొనగల. వాడు ఒక ఫోన్ కొనుక్కు, నేను. ఏంటిది ఈ బ్లాక్మెయిల్ ఏంటి? ముడ్డి కింద 20-30 సంవత్సరాలు సంపాదించుకోండి. ఈ బ్లాక్మెయిల్ చేయడం చచ్చిను అయిపోయింది. నిజంగా ఎంత బాధ కలిగిందంటే ఆ వీడియో చూస్తే నిజంగా చాలా చాలా బాధ కలిగింది. మారండ్రా ఇప్పటికైనా కానీ.